నిన్న రాత్రి కురిసిన భారీ వర్షానికి సికింద్రాబాద్ పరిధిలోని ఈస్ట్ మారేడ్పల్లిలోని అంబేద్కర్ నగర్ నీట మునిగింది. ఇళ్లలోకి మోకాళ్ల లోతు నీరు చేరింది. దీంతో ఇంట్లోని సామాగ్రి పూర్తిగా తడిసి ముద్దయింది. వర్షం పడిన ప్రతిసారి తమ పరిస్థితి ఇలాగే ఉందని, నాయకులు పట్టించుకోవట్లేదని కాలనీ వాసులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇళ్లలోకి భారీగా వరద నీరు చేరడంతో తీవ్ర నష్టం వాటిల్లినట్లు వెల్లడించారు. అధికారులు స్పందించి తమ సమస్య పరిష్కరించాలని కోరుతున్నారు.
అది చేస్తాము, ఇది చేస్తాము, అన్ని చేస్తాము అని చెప్పి వస్తారు, ఓట్లు గుద్దించుకుంటారు, వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ ఒకటి పట్టించుకునే నాదుడే ఉండడు. ఇప్పుడు అది సగం సగం తవ్వి పోయిర్రు, లేకపోతే ఇంట్లోకి వాటర్ రాకపోతుండే. కానీ ఇప్పుడు వచ్చినాయి. ఎందుకు సగం చేసి వదిలిపెట్టిర్రు అంటే ఎవరు పట్టించుకోరా? కార్పొరేటర్ రాలేరు, ఎమ్మెల్యేలు రాలేరు, ఎవరు రాలేరు. ఇంతకు ముందు అంతా లేకుండా అక్కడ వెళ్ళిపోతుండే వాటర్, అసలు ఇంతవరకు ఎప్పుడు రాలే.
జేసీబీతో తోడిర్రు. అయితే మొన్న అయితే మట్టి వేసేసి మొత్తం అడ్డంగా నీళ్ళు పోకుండా అన్ని వైపులా నీళ్ళు ఈ బస్సుకే వస్తాయి. ఆ పైపులకెళ్ళి పోవు. ఆ ఏసి కూడా వేసి ఇంతకుముందు 2 సార్లు వేసిర్రు. మాది ఒకటే కాదు, ఇట్లా చాలా మంది ఇళ్ళకి నీళ్ళు పోయినాయి.